అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచారు. తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఆయనతో పాటు జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గాలకు చెందిన అభ్యర్థులందరూ కూడా గెలిచి మొదటిసారిగా అసెంబ్లీలోకి జనసేన పార్టీ తలెత్తుకుంటూ, కాలర్ ఎగరేసుకుంటూ, రొమ్ము విరుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి దేశంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఏ ఒక్క పార్టీకి లేదు. సో అది జనసేనకు మాత్రమే దక్కింది. మరి ఇప్పుడు జనసేన రాష్ట్ర క్యాబినెట్లో రాష్ట్ర క్యాబినెట్లో ఎంతమందికి అవకాశం ఉండొచ్చు? నాకు తెలిసినంత వరకు ఒక మూడు లేదా నలుగురికి, ముగ్గురికి లేదా నలుగురికి ఛాన్స్ ఉండొచ్చు. ముగ్గురికి లేదా నలుగురికి. అందులో నాదెండ్ల మనోహర్ గారికి కంపల్సరీ ఇస్తారు. అలాగే బీసీల్లో మేబీ కొణతాల రామకృష్ణ గారికి కంపల్సరీ ఇవ్వచ్చు. లేదా బొమ్మిడి నాయకర్ గారికి ఏమైనా ఇస్తారా? బొమ్మిడి నాయకర్ గారికి ఇచ్చే ఛాన్స్ లేదు నాకు తెలిసి. కొణతాల రామకృష్ణ గారికి అలాగే నాదెండ్ల మనోహర్ గారికి ఇస్తారు. ఇక మూడో వ్యక్తి మేబీ వాళ్ళ నుంచి గెలిచిన ఎస్సీ అభ్యర్థికి ఎవరికైనా ఇస్తారా? లేదంటే కాపులు పంతం నానాజీ గారికో దుర్గేష్ గారికో ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గారికి మంత్రి పదవి ఇస్తుందా వస్తుందా లేదా, పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో ఉంటారా లేదా అనేది ఒక కీలకమైన అంశం. యాక్చువల్ ఆయన ఇండియా టుడేతో మాట్లాడుతూ, నిన్న ఇండియా టుడే ప్రతినిధులతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం అవ్వాలనుంది, డిప్యూటీ సీఎంగా బాధ్యతలు ఇస్తే నేను నిర్వర్తిస్తాను అని తన మనసులోని కోరికనైతే చెప్పారంట. పవన్ కళ్యాణ్ గారు ఒక మీడియా ఛానల్ ఇండియా టుడే అనే ఛానల్తో మాట్లాడే సందర్భంలో డిప్యూటీ సీఎం తీసుకునే అవకాశం ఉంది, చేయాలని ఉంది, నాకు ఆ బాధ్యతలు ఇస్తే అప్పగిస్తాను అంటే చంద్రబాబు గారి మీద బా బాధ్యతలు వేశారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు అడగాలే కానీ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏ పోర్ట్ఫోలియో అడిగితే ఆ పోర్ట్ఫోలియో ఇస్తారు. అదేమి సీఎం సీట్ కాదు కదా. సీఎం సీట్ అయితే ఇచ్చేవాళ్ళు కాదేమో, ఎందుకంటే దాని విషయంలో కొన్ని ముందస్తు ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి, రెండు పార్టీల మధ్య అవగాహన ఉంది కాబట్టి డిప్యూటీ సీఎం ఇవ్వడానికి మేబీ టీడీపీకి ఏమీ అభ్యంతరం ఉండదు, ఖచ్చితంగా ఇవ్వాలి కూడా. పవన్ కళ్యాణ్ గారు ఏమి అడిగినా ఇచ్చేయాలి, వాళ్ళకి ఏ పోర్ట్ఫోలియోస్ అడిగినా ఇచ్చేయాలి. కాకపోతే కొంచెం మంత్రివర్గంలో దానిలో దీనిలో జాగ్రత్తగా ఉండాలి, అది వేరే విషయం. ఇక పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయితే, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఒకటి నష్టం ఏమిటంటే ఆయన ఎమ్మెల్యేగానే ఉండిపోతే కాస్త స్వేచ్ఛగా ఉండొచ్చు, తన సినిమాలు తను చేసుకోవచ్చు. అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు అసెంబ్లీకి రావడం, అలాగే వారానికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు వీలుని బట్టి పిఠాపురం నియోజకవర్గంలో తిరగడం, మిగిలిన రోజులన్నీ కూడా షూటింగ్లకు కేటాయించడం బాగుంటుంది. సో ఆయన సినిమాలకి ఎక్కడ అడ్డంకి తొలగదు, అడ్డంకి ఉండదు. కానీ ఎప్పుడైతే ఆయన డిప్యూటీ సీఎం అవుతారో ఖచ్చితంగా షూటింగ్లు బంద్ చేసుకోవాలి, షూటింగ్లన్నీ కూడా ఆపేయాలి. మళ్ళీ షూటింగ్లు చేస్తా సీఎంగా డిప్యూటీ సీఎంగా ఉంటా అంటే కుదరదు, అది తప్పు, రాజ్యాంగ విరుద్ధం. మేబీ రాజ్యాంగ విరుద్ధం అయినా కాకపోయినా అదైతే తప్పు, జనం కూడా యాక్సెప్ట్ చేయరు దాన్ని.
అలాగే పవన్ కళ్యాణ్ గారి స్థాయి ముఖ్యమంత్రి స్థాయి, ఆయన ఒక పార్టీకి అధినేత, ప్లస్ సీఎంగానే పోటీ పడ్డారు గత ఎన్నికల్లో. సో ఆ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయికి దిగజారడము అంటే ఒక రకంగా నష్టమే. మరోవైపు తెలుగుదేశం లాంటి పార్టీని నమ్ముకొని డిప్యూటీ సీఎంగా తీసుకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇంకా తగ్గిస్తారో పెంచుతారో రేంజ్. సో టీడీపీని కూడా పూర్తిగా గుడ్డిగా నమ్మి వాళ్ళు ఇచ్చింది తీసుకోకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా రకరకాల కారణాలు, నష్టాలు ఉన్నాయి. ఇక లాభాలు ఏమిటంటే డిప్యూటీ సీఎం కనుక ఆయన అయితే పరిపాలన మీద పూర్తి స్థాయిలో పట్టు పట్టు చిక్కుద్ది. అంటే ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థ, జీవోలు ఏంటి, పాలసీస్ ఏంటి, విధానాల రూపకల్పన, ఇదంతా కూడా ఆయనకు జనరల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి పూర్తి స్థాయి అవగాహన వచ్చే అవకాశం ఉంది ఉంటుంది డిప్యూటీ సీఎం కనుక తీసుకుంటే. అలాగే పార్టీ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ఓవరాల్గా తీసుకునే నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. సో అంటే లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. లాభాలు ఏంటంటే జనసేన పార్టీ క్యాడర్ సాటిస్ఫై అవుతారు, మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ కొన్ని నష్టాలు ప్రభావితం చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారు కనుక మంత్రివర్గంలోకి వస్తే. ఆ ఆ నష్టాలను అధిగమించుకొని మేము ఉండగలం, మాకేమీ అవి పెద్ద నష్టాలేమీ కాదు, డిప్యూటీ సీఎం పోస్ట్ ఇస్తే చాలు అనుకుంటే భవిష్యత్తులో టీడీపీ వారు కూడా కేర్ చేయరు. ఏమీ లేకుండా ఉంటే త్యాగం చేసినట్టు ఉంటుంది. ఇటువంటి పోస్టులు తీసుకుంటే మీకు ఆల్రెడీ పోస్టులు ఇచ్చాం కదయ్యా అని అనేటట్టు ఉంటుంది అనమాట. సో అది సమన్వయానికి కూడా కొంతమేరకు దెబ్బతీయచ్చు, అదంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఓ పని చే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి విషయంలో మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకోవాలా వద్దా? ఓన్లీ ఎమ్మెల్యేగానే ఉండిపోయి అప్పుడప్పుడు ఆ పిఠాపురం నియోజకవర్గానికి వెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సినిమాలు తీసుకోవాలా, లేదా సినిమా సినిమాలు మానేసి డిప్యూటీ సీఎం హోదాలో ఉండాలా రాష్ట్రంలో? ఈ రెండిట్లో ఏది బెటర్, ఏది మీరు యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you.